2025.
బాబు, SIR.
My vote is, my vote is, my vote.
చెప్పురా.
Hello. My vote is, vote is your vote. My vote is my future. My vote, your vote. Vote is for you. Vote. Your vote. Your vote. My vote is, my vote is.
ఏ తెంగు అంతే ఏం.
ఓటు ప్రజాస్వామ్య.
ఓటు నాకు పెట్టరా.
ప్రజాస్వామ్యం 18 సంవత్సరాలు.
ఎన్నిసార్లు తీస్తావు?
18 సంవత్సరాలు నిండిన
కాడికి రా, కాడికి రా.
ఇప్పుడు ఓటర్స్కి ప్రతిజ్ఞ చేయాలి మనమందరము.
అదేవిధంగా తహసీల్దార్ గారు, ఎలక్షన్ డ్యూటీ గారు, సిఐ గారు, పత్రికా మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. కావాల్సిన నాయకులను ఎన్నుకొని మన యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థని పటిష్టం చేసుకుంటాము. కాబట్టి మీరు 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా కానీ ఓటును నమోదు చేసుకోవాలి. ఓటు హక్కు వస్తుంది మీకు. ఫామ్ 6 ద్వారా మీరు ఓటును పొందవచ్చు. కాబట్టి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అండ్ ప్రజలందరికీ తెలియజేసింది ఏంటంటే, ఈ ఓటు యొక్క విలువని మీరు అందరికీ చెప్పి ఓటును శాతం మన కాన్స్టిట్యూన్సీలో పెంచవలసిందిగా నేను ఒక కలెక్టర్ రోల్ ఆఫీసర్గా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు ఈ సందర్భంగా మన దేశంలో ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీలో ఈ ప్రతిజ్ఞా కార్యక్రమం అనేది మనము చేసుకుంటాం కాబట్టి చెప్తున్నారు. నేను ప్రతిజ్ఞ చేస్తాను, మీరు నేను చెప్పినట్టు మీరు కూడా చెప్పవలసి ఉంటుంది. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you, thank you very much. Thank you.
అందరికీ
విచ్చేసిన అందరికీ నమస్కారం. RDO సార్ గారికి, సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి, తహసీల్దార్ సార్ అందరికీ, మిగతా ఉద్యోగస్తులకి ప్లస్ స్టూడెంట్స్కి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు మనం నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాము. 18 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు కావాలనేది ఉద్దేశము. అదేవిధంగా ఓటర్గా నమోదైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకొని ఓటు హక్కు. సో హలో, చేసిన సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ స్టూడెంట్ అంటే మేము
Welcome to MC Music World.
hello College యాజమాన్యానికి, మన స్టూడెంట్స్కి, సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Thank you. ఈరోజు నేషనల్ జాతీయ ఓటు హక్కు దినోత్సవ సందర్భంగా ఆందోల్ జోగిపేట్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. ఓటు యొక్క ప్రాముఖ్యతని, ఓటు ఉపయోగించడం వల్ల యొక్క ప్రయోజనాలని ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఓటు హక్కును పొందవచ్చని చెప్పేసి మెసేజ్ని ప్రజల్లో తీసుకెళ్లడం జరిగింది. ఈ ఓటు యొక్క ప్రాముఖ్యతని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికలలో మంచి శాతం ఓటు నమోదయ్యి అందరూ ప్రశాంతంగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఓటును వినియోగించుకున్నారు. ఆ సందర్భంగా అందరికీ ఈ ఆల్ డిపార్ట్మెంట్స్ అండ్ పబ్లిక్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.